breaking news చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా కోట్పల్లిలో ఉద్రిక్తత తలెత్తింది. నూతన సర్పంచ్ భర్త సంగయ్య స్వామిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దాడిలో స్వామికి తీవ్ర గాయాలు కావడంతో హైదరాబాద్ లోని ఆసుపత్రికి తరలించారు. సర్పంచ్ భర్తపై దాడికి నిరసనగా కోట్పల్లి గ్రామంలో నేతలు ఆందోళనకు దిగారు. దీంతో గ్రామంలో భారీగా పోలీసులు మోహరించారు.
దాడి చేసి అది మాకు ఆ గల్లీలో చలి ఉండడం వల్ల ఎవరు డోర్లు ఓపెన్ లేవు. ప్రత్యక్ష సాక్షులు చెప్పడంతో ఆయన అప్పటికే మొత్తం రక్తం
రైట్, టికెట్ వికారాబాద్ జిల్లా కోట్పల్లిలో అయితే నూతన సర్పంచ్ భర్త సంగయ్య స్వామిపై అయితే గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ దాడికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, అసలు స్వామిపై ఎవరు దాడి చేశారు, డీటెయిల్స్ ఏంటి?
వికారాబాద్ జిల్లా కోట్పల్లి సర్పంచ్ భర్త పైన గుర్తు తెలియని వ్యక్తుల యొక్క దాడికి పాల్పడ్డారు. అయితే నూతనంగా సర్పంచ్ సంబంధించిన విషయంలో చూస్తే కొంత గొడవ వాతావరణం కూడా చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే భర్త సంగయ్య స్వామిపై రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఒక్కసారిగా దాడి చేసి పరారయ్యారు. దీంతో అతనికి తీవ్ర గాయాలు కావడంతో ప్రజెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ పొందుతున్నారు. అయితే మొత్తానికి చూస్తే మాత్రం ఈ ఘటన పైన కోట్పల్లి గ్రామస్తులంతా కూడా రోడ్డుపై బైఠాయించారు. ఎందుకంటే గుర్తు తెలియని వ్యక్తులను వెంటనే పట్టుకోవాలి, వారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా, దాడికి పాల్పడిన వారిని వెంటనే రిమాండ్ చేయాలని చెప్పి కూడా ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొంది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఈ దాడికి సంబంధించి మాత్రము సర్పంచ్ బసవమ్మ భర్త సంగయ్య మాత్రము ప్రజెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరోవైపు చూసి దాడికి సంబంధించిన కారణాలపైన కూడా పూర్తిగా పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. నిందితులను త్వరలో పట్టుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో గ్రామస్తులు కూడా కొంత యొక్క ఆందోళన కూడా కొద్దిగా ఉద్రిక్త వాతావరణం చేసుకుని మొత్తానికి చూస్తే మాత్రము త్వరలో పట్టుకుంటామని చెప్పి కూడా నిందితులను పోలీసులు హామీ ఇచ్చారు.
అలాగే పవన్, మరి స్వామి కుటుంబ సభ్యులకు ఎవరిపైన అనుమానాలు ఉన్నాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
అయితే ప్రస్తుతం మాత్రము ఈ యొక్క దీని ఘటనకు సంబంధించి ఎవరు దాడికి పాల్పడ్డారనే దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. బసవమ్మ సంబంధించి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు. గతంలో ఎవరెవరితో మీకు తగాదాలు ఉన్నాయి, అంతేకాకుండా సర్పంచ్ ఎలక్షన్ నేపథ్యంలో ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వారితో ఏదైనా ప్రాణహాని ఉందా అనే దానిపైన కూడా ప్రజెంట్ పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా కొంతమంది అనుమానితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారిని కూడా విచారణ కొనసాగిస్తున్నారు.
Right, thank you Pawan.